ఈయన కారులో వచ్చి మమ్మల్ని మీరు రైతులే కాదు అని మాట్లాడడం జరుగుతుంది. సరే, మేము రైతులం కాదు, బిచ్చగాళ్ళమే అనుకుందాం. ఆయన ఒక సర్టిఫికేట్ ఇచ్చే దేవులాల మడి అడుక్కుంటూ పోతాం మేము, మాకు బాధ లేదు. కానీ ఈయన చేసిన తప్పిదం ఒకటి, 1400 ఎకరాలకు ఈ నాలుగో బ్లాక్ ఛానల్ అంట, అది నీళ్లు మెట్టకే వదలాలని రూల్ ఉందంట జీవో. కానీ మెట్టకు వదలకుండా మాగానికి ఆరుతడికి వదలాల్సిన నీళ్లు తడి పొలానికి నీళ్లు వదిలినాడు. నీళ్లు వదలడానికి ఏ జీవో ఉందో కూడా మాకు అర్థం కావడం లేదు. ఆ మాట అడిగినందుకు ఆయన రైతులు కాదు మీరు అని మాట్లాడుతున్నాడు. దానికి సంబంధించి నేను వీడియో ద్వారా రైతులందరికీ అన్యాయం జరుగుతుంది, ఈ పంటకు కూడా నీరు సరిపోయే విధంగా రాకపోతే పరిస్థితి ఏంటి అని మేము అడగడం జరిగింది. ఇవన్నిటి కూడా సమాధానాలు లేవు. కావున దయచేసి రిక్వెస్ట్గా పై అధికారులకు కూడా, కలెక్టర్ గారి కా నుంచి సీఎం గారి వరకు మేము వీడియో చేసి విషయం వీడియో ద్వారా తెలియపరుచుతున్నాము. వీళ్ళు ఉద్యోగరీత్యా ఉద్యోగ ధర్మం పాటించకుండా రైతులను కించపరిచే విధంగా మాట్లాడింది కాకుండా పంట కాలువలు పూడిపించి రైతులకు గొడవలు పెట్టించి ఒకరికొకరు కొట్టుకుంటుంటే వీళ్ళు ప్రశాంతంగా పైన కూర్చొని మాకు సంబంధం లేదు అనే పదాలు వాడుతున్నారు. కావున దయచేసి వీళ్ళు ఉద్యోగానికి అర్హులు కాదు అని నేను అంటున్నా. ఎందుకు అనాల్సి వచ్చిందంటే, ఈ 1400 ఎకరాలకు ఆరుతడికి వదలాల్సిన నీళ్లు తడి పొలం అంటే వరి నాటు వేసుకునే దానికి వదిలినాడు కాబట్టి ఆయన పనికిరాడు అని నేను అంటున్నా. ఎందుకు అనాల్సింది, నన్ను కూడా బిచ్చగాడు అన్నాడు కాబట్టి నేను అంటున్నా. ఆయన జీవో ఉందంట, అది సరే, నాకు ఏ జీవో ఉందో బిచ్చగా రైతును కాదనికే ఆ జీవో కూడా ఆయన్ని ఇవ్వాలా? దీనికి సంబంధించి నాకు జీవో ఇస్తే రైతు కాదు ఈయన బిచ్చగాడనో అనాథనో ఇంకోటి ఇస్తే నేను దేవాలయాలు పట్టుకొని పోయి బతుకుతాము, మాకు రైతులుగా కొనసాగడానికి కూడా బరువు అయింది, మేము బతకలేము. ఇట్లా గొడవలు పై అధికారులే గొడవలు పెడితే మేము ఏడ పల్లెటూరులో గొడవలు పడి మేము చచ్చిపోతాము. ఇంకా మా పిల్లలు కూడా పొలాల కాడికి పోయే పరిస్థితులు లేదు, పొలాలు వదులుకొని పోవాలా, అందుకని మేము దేవాలయాలు పట్టుకొని పోయి బతుకుతాము అనే మాటలు మాట్లాడడం జరిగింది. పంట కాలువలు పూడిపిచ్చాడు, ఇంకోటి చేస్తాడు, ఇల్లీగల్ పనులు అన్నీ ఉన్నాయి ఆయన దగ్గర. ఇంకోటి మెయిన్ కెనాల్ అమ్మడి కాలువ అమ్మడి పైపులు వేసి కింద సిమెంట్ పైపులు వేసి బొక్కలు వేసి నీళ్లు వారించుకుంటుంటే అవి ఆయనకు కనపడని రీతిలో ప్రవర్తించుతున్నాడు. వాళ్ళతో ఎంత డబ్బులు తీసుకున్నాడో మాకు అర్థమవుతలేదు. Okay, thank you.